ఐదో తారీఖు మీకు శైలజ ఏమవుతుంది?
డేట్ ఐదు. అన్నయ్య సరే, మాకు చెల్లి అవుతుంది.
మీ చెల్లి అవుతుందా? ఏమైంది?
అంటే హాస్టల్లో వాంకిడి హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అని చెప్పారు. అక్కడ నుంచి మంచిర్యాలకు తీసుకొచ్చినాం హాస్పిటల్, మంచిర్యాల హాస్పిటల్ మ్యాక్స్ హాస్పిటల్లో తీసుకొచ్చాం. అక్కడ నుంచి తీసుకొచ్చిన వెంటనే వెంటిలేటర్ మీద పెట్టారు. వెంటిలేటర్ పెట్టి అక్కడ నుంచి కూడా టూ డేస్లో క్యూర్ అయింది. టూ డేస్ క్యూర్ అయితే మళ్ళా సేమ్ మళ్ళీ వెంటిలేటర్ పెట్టే పొజిషన్లో వస్తుందని అక్కడ నుంచి మేము మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్కు తెచ్చి ఎమర్జెన్సీ వార్డులో తెచ్చాం. అక్కడ కూడా తెచ్చిన వెంటనే ఎమ వెంటిలేటర్ పెట్టారు. వెంటిలేటర్ పెట్టి కూడా అక్కడ నుంచి టూ డేస్లో రికవరీ అయ్యి మళ్ళీ వేరే వాడికి షిఫ్ట్ చేశారు. అక్కడ నుంచి కూడా మంచిగా అయింది. మంచిగా టూ డేస్ తిన్నది గిన్నది. కానీ సడన్గా తను స్పృహ కోల్పోయింది. నైట్ నైట్ కోల్పోతే అయితే మళ్ళీ వెంటిలేటర్ పెట్టారు. వెంటిలేటర్ పెట్టి మళ్ళీ ఇక వెంటిలేటర్ పెట్టి ఒక పది పదిహేను రోజులు అవుతుంది. కానీ ఇంకా మాకు దేని ఎలా అయింది ఆ రోజు ఏమనేది సంఘటన డాక్టర్స్ కూడా మాకేం చెప్తలేరు.
అంటే మీ ఇప్పుడు మీ చెల్లె ఏ క్లాస్ ఇప్పుడు?
మా చెల్లె నైన్త్ క్లాస్ ఇప్పుడు.
మీ చెల్లెతో పాటు ఎందరు అడ్మిట్ అయ్యారు హాస్పిటల్?
ఇక్కడ ముగ్గురు అడ్మిట్ అయ్యారు, వారు రికవరీ అయిపోయారు. మా మా చెల్లె ఇప్పుడు సీరియస్గా ఉంది.
మీ చెల్లె సీరియస్ ఉందా?
ఎందు ఎందుకు అయిందంటే ఫుడ్ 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 పాయిజన్ అంటారు, కానీ రీజన్ ఏంటో మాకు చెప్పలేదు.
ఎందుకు అట్లా అయిందట అని అడగలేరా? ఏ స్కూల్ మీ చెల్లె?
జ వాంకిడి గిరిజన పాఠశాల, ఆశ్రమ పాఠశాల.
వాంకే ఏ ఏ పాఠం? అమ్మ క్యా హువా ఆప్కో బేటీ కో బోలో.
ते आता फूड बाय पण झालं म्हणले हॉस्टेल म्हणे. तर आत्तावरी आम्हाला मंचिराले आणलं होतं, मंचिरालतून आता येथे आणलं होतं, येथे आणलं होतं तरी आता बारा रोज झाले, आज काहीच पाय नाही, हात नाही हलवा, काहीच नाही, व्हेंटिलेटर घालूनच आहे. आम्हाला काहीच नाही सांगत आता. आतावरी काहीच नाही सांगले आम्हाला, बेस व्हावं मला तर काहीच नाही सांगत आता आम्हाला.
ఎలా అంటే కూడా వాళ్ళు రీజన్ చెప్పలేదు. కానీ ఇప్పుడైతే డాక్టర్స్ అయితే వితౌట్ సీరియస్గా ఉంది, తనకు బ్రెయిన్లో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, మళ్ళీ ఇప్పుడు బ్లీడింగ్ అయితే జరుగుతుంది అన్నారు. బ్లీడింగ్ అయితే జరుగుతుంది కానీ దేనివల్ల అయిందో ఏమనేది రీజన్ మాకు చెప్పలేదు.
ఇప్పుడు స్కూల్ పోక ముందు మంచిగా ఉండేనా మీ చెల్లి?
మంచిగానే ఉండే సార్, మంచిగానే ఉండే అట. ఇక్కడ వచ్చినప్పటి నుంచి అలా అయింది.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత ఇవన్నీ అయినాయా?
ఇన్ని అన్నాను.
हॉस्टेल म्हणे होय, हॉस्टेल म्हणे होय, तर फूड पॉयझन म्हणतात, फूड पॉयझन म्हणले म्हणून चटी येथे आणलं होतं मंचिराल, मंचिरालतून अदला बदले आणलं होतं, अदबातून बेस झाली, बेस होऊन अजून तसंच झाली. आता अजून काहीच नाही सांगत आहेत डॉक्टर आम्हाला. आम्हाला बेस व्हावा आमची पोरगी, तर काहीच नाही सांगत आहेत डॉक्टर आतावरी.
ఇప్పుడు అడ్మిట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది నిమ్స్లో అడ్మిట్ అయ్యి?
ఇక్కడ నవంబర్ ఫైవ్కి అడ్మిట్ అయ్యాం. ఇంకా ఇప్పుడు నుంచి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది.
ఎట్లా ఎమర్జెన్సీ వార్డులో
ఎమర్జెన్సీ వార్డ్ నుంచి అక్కడ అక్కడ రికవరీ అయ్యాం.
ఎన్ని డేస్కి?
అక్కడ సిక్స్ డేస్కి రికవరీ అయ్యి మళ్ళీ ఇక్కడ కూడా మా చెల్లి ఇక్కడ వచ్చిన తర్వాత కూడా టూ డేస్ మంచిగానే ఉండే, టూ డేస్ మంచిగానే ఉండే. కానీ మళ్ళా తను సడన్గా కొంచెం ఇంటికి పోదామని అన్నది. ఇంటికి పోదాం అన్న తర్వాతలే తను ఇక స్ట్రోక్ కోల్పోయింది. అప్పటి నుంచి కదిలిక, కళ్ళు తెరవడం అనేది ఏం లేవు.
మరి ఇప్పుడు
స్కా డాక్టర్స్ సిటీ స్కానింగ్ గీనింగ్ తీపిస్తే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారు. కానీ అది దేని వల్ల అయిందో ఏం లేదో అని ఆ డాక్టర్స్ కూడా ఏం చెప్తలేరు మాకు.
మరి ఇప్పుడు ఈ ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత సార్లు కానీ ఏమన్నా వచ్చి మాట్లాడిచ్చిలా?
సార్లు కూడా మాట్లాడించిండ్రు. ఇప్పుడు అయితే సార్స్ కూడా వా ఇప్పటికైతే వాళ్ళే చూసుకుంటారు.
స్కూల్ టీచర్లు ఏమంటున్నారు స్కూల్ టీచర్లు?
అంటే ఏం మంచిగా చేద్దాం, రికవరీ అయ్యేదాకా మేమే చూసుకుంటున్నాం అన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళే చూసుకుంటారు, సార్ వాళ్ళే చూసుకుంటారు. కానీ ఇక మా చెల్లెకి మళ్ళా డాక్టర్స్ కూడా ఏమంటారంటే విత్ ఆఫ్ సీరియస్గా ఉంది, మేమైతే గ్యారంటీ ఇవ్వలేము అంటారు.
ఇంకా సీరియస్ ఉందట.
ఇంకా సీరియస్గానే ఉంది, గ్యారంటీ ఏమి ఇవ్వలేము అంటారు. కానీ మా చెల్లె ఇక మంచిగా కావాలని కోరుకుంటున్నాను.
అయితే పాప కండిషన్ అయితే అదే ఏంటి ఒకటి దాని తర్వాత ఒకటి వస్తూనే ఉంది. ఫస్ట్ బ్లడ్ క్లాట్ అయింది అనేసి చెప్పారు, అది క్యూర్ అయింది. సరే మరి కిడ్నీ ఎఫెక్ట్ ఉంటే కిడ్నీ వల్ల కూడా క్యూర్ అయింది. ఇప్పుడు బ్రెయిన్లో సరే బ్రెయిన్కి మన బ్లీడింగ్ అవుతుంది, అదే రికవరీ కోసమే ప్రయత్నిస్తున్న డాక్టర్స్ అయితే మరి అదే సర్చింగ్లో ఉంది. మరి పాపకు చిన్న ఏజ్ ఉండడం వల్ల మరి డోసు డోస్ అనేది తగ్గిస్తున్నారు. మరి ఐలో పెంచడం వల్ల బీపీ హై అవుతుంది, లో అవుతుంది, దానివల్ల కంట్రోల్ ఇస్తూ మరి వెంటిలేటర్స్ పైనే ఇస్తున్నారు సార్.
ఎన్ని రోజుల నుంచి వెంటిలేటర్స్ పైన?
ఇప్పుడు వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్ నుంచి వెంటిలేటర్స్ పైన.
అవునవును అవును
ఏంది అంటే నిజంగా ఫుడ్ పాయిజన్ తోనే మిగతా అన్ని అది రైట్?
మిగతా అన్ని ఫుడ్ పాయిజన్తోనే స్టార్ట్ అయినది అదంతా.
ఇప్పుడు స్కూల్ టీచర్లు కానీ గురుకుల టీచర్లు వచ్చి వాళ్ళని అడిగి ఇలా ఎందుకు ఇట్లా అయిందని ఎప్పుడన్నా ఈ అడిగే ప్రయత్నం చేసి ఇట్లా?
అడిగిరు సార్ వాళ్ళు, అడిగిరు, ప్రతి ఒక్కరు వచ్చి అడుగుతున్నారు దీని వల్లనే ఇది అయిందనేసి అడిగిరు. ఆల్రెడీ ఎంక్వైరీ కూడా పెట్టిరు ఫుడ్ పాయిజన్ ద్వారానే అనేసి.
ఇప్పుడు ఎట్లుంది పాప కండిషన్?
ఇప్పుడు పాప కండిషన్ అయితే ఇప్పుడు బ్రెయిన్ బ్రెయిన్లో బ్లీడింగ్ అవుతుంది, అదే కండిషన్లోనే ఉంది సార్.
ఒకసారి పాప పేరు, పాప ఎక్కడ చదువుకుంది చెప్పారా?
పా వాంకిడి, అమ్మాయి అమ్మాయి పేరు శైలజ, నైన్త్ క్లాస్.
ఎంత అడ్మిట్ అయిన అమ్మాయితోని?
త్రీ మెంబర్స్ అడ్మిట్ అయ్యారు, టూ మెంబర్స్ రికవర్ అయ్యారు, ఆల్రెడీ డిశ్చార్జ్ కూడా అయి వెళ్ళారు. అవి ఒక్క అమ్మాయి మాత్రమే ఉంది సార్.
ఇప్పుడు ఆ వాంకేడ స్కూల్లో ఇది మొదటిసారా? గతంలో కూడా ఇట్లా ఫుడ్ పాయిజన్ అయినాయా?
మాకైతే తెలియదు సార్, మాకు డ్యూటీ చేశారు, దాని ప్రకారమే వచ్చినాం మేము.
మీరు ఏఎన్ఎమ్మా?
ఏఎన్ఎం మాకు ఐటీడీఏ నుండి మా డీడీ మేడం, పిఓ గారు, జేసీడీఓ గారు.
ఎవరు డ్యూటీ చేశారు? ఇప్పుడు మీ చెల్లె స్కూల్లో ఇది మొదటిసారా ఫుడ్ పాయిజన్ అవ్వడు? గతంలో ఎప్పుడైనా ఫుడ్ పాయిజన్ అయిందా?
ఇది మొదటిసారి అట సార్. గతం ఎప్పుడు అయిందో మాకు తెలియదు, కానీ ఇదైతే ఫస్ట్ టైం.
చెల్లె ఏ class?
Ninth class.
Ninth class.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుంది దాంట్లో?
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ నుంచి ఎప్పుడు కాలేదు.
ఇప్పుడు కాలే, మంచిగానే ఉండే, ఇప్పుడునే ఇట్లా అయింది సార్.
రైట్, ప్రస్తుతం మనం నిమ్స్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఏదైతే నిమ్స్ హాస్పిటల్లో గతంలో ఇరవై ఐదు రోజుల కింద ఏదైతే వాంకేడా ఏదైతే గురుకుల పాఠశాలకు పాఠశాలకు సంబంధించిన ఆ విద్యార్థులు ముగ్గురు విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తో ఇక్కడ అడ్మిట్ కావడం జరిగింది. ఇద్దరు క్యూర్ అయిన, ఇంకొక శైలజ అనే పాప నైన్త్ క్లాస్ చదువుతుంది. ఆ పాప ఇంకా సీరియస్ గా ఉంది. ఫుడ్ పాయిజన్ తో ఇతర ఇతర ఆ వ్యాధులు సోకడం జరిగింది అనిపించుకున్న ఫ్యామిలీ మెంబర్ చెప్పడం జరుగుతుంది. చూద్దాం ప్రభుత్వం ఎందుకు ఇన్ని రోజులు బయటకు రాని ఇలాంటి విషయాలు కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.